ప్రస్తుతం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర చాలా ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందండి. ఎలా ఉందండి అక్కడ వాతావరణం అంతా కూడా. ఎందుకని అంటానంటే ఏదైతే jogi ramesh గారిని ఉదయం 4 గంటలకి ఇంటికి వెళ్ళినటువంటి పోలీసులు తర్వాత ఇంచుమించుగా 8:20 అతను బయటకు తీసుకొచ్చి విజయవాడ తీసుకెళ్ళి ఏదైతే విజయవాడలో ఇప్పుడు వరకు విచారణ నిమిత్తం ఆయన అక్కడ ఉంచి ఏంటి విచారించి, అంటే ఇన్ని గంటలు దరిదాపు ఇంచుమించుగా చాలాసేపు ఇన్ని గంటల పాటు విచారించిన తర్వాత ఇప్పుడు వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి తీసుకెళ్లిన తర్వాత వైద్య పరీక్షలు చేయించడం కోసం అక్కడ జరిగిన అసలు హంగామా తంతు చాలా దారుణంగా ఉందన్నమాట. ఎలా అంటే అసలు జనం, అసలు కార్యకర్తలు ఒక్కరిద్దరు కాదు, చాలామంది కార్యకర్తలే వచ్చారు. మేము సపోర్ట్ చేస్తాం, మేము సంయమనం పాటిస్తాం, మీరు కామ్గా ఉండండి, మేము కూడా కామ్గా ఉంటాం అని కార్యకర్తలు చెప్తున్నప్పటికీ పోలీసులు ఏంటి ముందు ఏంటంటే ఒక రోప్ పార్టీ లాంటిది ఏర్పాటు చేసి తర్వాత బ్యారికేడ్లు పెట్టి కార్యకర్తలు బయటికి వెళ్ళిపోమని చెప్తున్నారు, మమ్మల్ని కూడా బయటికి వెళ్ళిపోమన్నారని నన్ను హంగామా సృష్టిస్తున్నారు అని అయితే మాట్లాడటం జరుగుతుంది. ఎవరు? jogi ramesh గారి కార్యకర్తలు. నిజంగా ఒక మాట చెప్పాలి ఇక్కడ నేను మీకు, ఎలా అంటే కార్యకర్తలు అంటే 10 మంది 15 మంది అని అనుకుంటే పొరపాటే మీకు. అసలు jogi ramesh గారు ఫాలోయింగ్ చూస్తే నాకే మతిపోయింది ఇప్పుడు. కాబట్టి ఆ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర చుట్టుపక్కల అంతా జనమే, వాళ్ళే అసలు కార్యకర్తలు అసలు బీభత్సంగా వచ్చి పడిపోయారు జనాలు అక్కడికి. అసలు ఏంటి ఒక ముఖ్యమంత్రి గారి ఉండాల్సినటువంటి ఫాలోయింగ్ jogi ramesh గారికి ఉందేమని అనిపించింది నాకు. ఇప్పుడు ఎందుకు చెప్పానంటే సందర్భం ఏంటంటే చెప్తాను కదా, ఏదైతే వైద్య పరీక్షల నిమిత్తం ఏంటి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర తీసుకొచ్చారు, ఎప్పటిదాకా ఏం విచారించారో ఏంటనేది ఇంకా వివరాలు తెలియనప్పటికీ ఇప్పుడు కోర్టుకి తీసుకెళ్తారు. అంటే రిమాండ్ విధిస్తారా లేకపోతే బెయిల్ ఇచ్చి మళ్ళీ పంపిస్తారా ఏంటో తెలియదు. కాబట్టి jogi ramesh గారిని విడుదల చేయాలి, అక్రమంగా అన్యాయంగా jogi ramesh గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇది దారుణం అని చెప్పి అయితే అక్కడికి వచ్చిన కార్యకర్తలు కానీ అందరూ కూడా మాట్లాడుతున్న మాటలు ఇవి. కాబట్టి ఇంకోటి ఏంటంటే కనుక విచారణ నిమిత్తం తీసుకొచ్చిన jogi ramesh గారిని ఇన్ని గంటలు విచారించడం జరిగింది, కనీసం కలవనివ్వకుండా, ఏ విషయం బయటకు తెలియకుండా ఎంతసేపు గుట్టు చప్పుడుగా అలా విచారణని ముగించారు. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు, వైద్య పరీక్షలు చేసిన అనంతరం కోర్టుకు తీసుకెళ్తారు, అక్కడ జరుగుతుంది రిమాండా ఏంటనేది. కానీ ఈలోపే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర కార్యకర్తలు పోలీసుల మధ్య ఒక రకంగా చిన్న సైజు తోపులాటే జరిగిందని అనాలి. ఎందుకంటే వాళ్ళ తాళ్ళు పట్టుకుని నించోవడం, గెంటేయడం, కాబట్టి ఆయన కుమారుడు జోగి రాజీవ్ మాట్లాడటం, కాబట్టి ఇది ఒక నియంత పరిపాలన జరుగుతుంది, కాబట్టి కావాలని మా నాన్నగారిని కక్షపూరితంగా ఏంటి ఉద్దేశించి ఇలాగా కార్యకర్తలు కూడా గెంటేయడం, బయటికి వెళ్ళిపోవడం, కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు కరెక్ట్ కాదని ఆయన మాట్లాడడం, అక్కడికి వచ్చిన కార్యకర్తలు చాలామంది కూడా వాళ్ళు కూడా మాట్లాడడం, కాబట్టి కావాలని అక్రమంగా అన్యాయంగా jogi ramesh గారిని అరెస్ట్ చేశారు. అసలు కల్తీ మద్యం తయారు చేసిందే చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన, అలాగే జనార్దన్ రావు కానీ గిరిధర్ కానీ ఇలా వీళ్ళందరూ కూడా వాళ్ళందరి సన్నిహితులు, టీడీపీ నాయకులు. వీళ్ళు టీడీపీ నాయకులు వదిలేసి వైసీపీ నాయకుడైన jogi ramesh గారిని ఎవరో ఒకరు ఇచ్చినటువంటి వాంగ్మూలం కారణంగా అది ఫ్రీగా ఆయన అన్నీ తెలిసిచ్చాడా, లేకపోతే ఆయన బలవంత పెట్టించారా, ఆయన నిర్బంధించి ఆ వీడియో తీయించారా అనేది తెలుసుకోకుండా కావాలని ఈ జోగి రమేష్ గారి పేరు ఇరికించడం కోసం. ఎందుకంటే ఫస్ట్ ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్లో జోగి రమేష్ గారి పేరు లేదు. ఇప్పుడు ఆయన ఏదో కావాలని వీడియో తీయించి దాని ఆధారంగా జోగి రమేష్ని ఆయన ఇప్పటికిప్పుడు ఎమర్జెన్సీగా అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అని అక్కడికి వచ్చిన కార్యకర్తలు కానీ వాళ్ళ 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 అబ్బాయి కానీ వీళ్ళందరూ అడుగుతున్నారు అక్కడ. తర్వాత ఇంకో మాట ఏంటంటే, ఏదైతే నిన్నటికి నిన్న జోగి రమేష్ గారు ఏంటి ఖచ్చితంగా ఈ కేసుని కూటమి ప్రభుత్వం విచారించడం కరెక్ట్ కాదు, కాబట్టి వాళ్ళ చెప్పు చేతల్లో ఉండే సిట్ విచారణ అనేది కరెక్ట్ కాదు. సిట్ అంటే చంద్రబాబు నాయుడు గారి జోబులో ఉండేటప్పే, ఎందుకంటే సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనేట్టు అయిపోయి ఉంటుంది తప్ప సిట్టు విచారణలో నిజాలు నిర్ధారణ కావు, కాబట్టి సిబిఐ విచారించాలి అని హైకోర్టులో ఈయన పిటిషన్ దాఖలు చేశాడు నిన్నే. కరెక్ట్గా 24 గంటలు తిరగకుండానే జోగి రమేష్ అరెస్ట్ అనే వార్త అయితే వచ్చింది. ఎందుకంటే ఆయన వెళ్ళి తీసుకుని వెళ్ళి ఆయన అరెస్ట్ చేసి తీసుకురావడం ఇదంతా అంటే నిన్న సిబిఐకి దీన్ని బదిలీ చేయాలనడంతో ఎందుకో తెలియనటువంటి భయం ఏర్పడింది కూటమి ప్రభుత్వంలో. కాబట్టి అసలు నిజాలు బయటకు వస్తాయేమో సిబిఐకి ఇస్తే కనుక అనే ఆందోళన మొదలయ్యింది. కాబట్టి నిజాలు తెలిసిపోతే మనం ఎక్కడ బద్నాం అయిపోతామనే ఉద్దేశంతో సిబిఐకి ఇవ్వాల్సినటువంటి కేసుని కాదు కూడదని జోగి రమేష్ నోరు నొక్కడానికి ఆ పిటిషన్ వేసిన తర్వాత నోరు నొక్కడం కోసం విత్ 24 అవర్స్లో జోగి రమేష్ అరెస్ట్ అనేది తెర మీదకి తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా ఇదంతా డైవర్షన్ పాలిటిక్సే. దీంట్లో భాగంగానే ఏదైతే కాశీబుగ్గలో 90 చనిపోయారో వాళ్ళందరూ ఇది కూటమి ప్రభుత్వంలో జరిగిన తప్పిదం, ప్రభుత్వ అలసత్వం, అక్కడ పోలీసులు ఉండాలి లేరు, కాబట్టి ప్రైవేటు గుడి అయినా సరే ఆ ప్రభుత్వానికి సంబంధం ఉంటుంది కదా, ఇలా కొన్ని వ్యాఖ్యలు అయితే రావడంతో అంటే కూటమి ప్రభుత్వం మీద ఒక మాయలు మచ్చలా మిగిలిపోద్దేమో. అంతకుముందు తిరుపతిలో జరిగింది, తర్వాత ఇంకో చోట జరిగింది, ఇక్కడ ప్రైవేట్ అయినప్పటికీ ప్రభుత్వం ఎవరు ప్రభుత్వ హయాంలో జరిగింది, ఇవన్నీ కూడా ప్రజలు చర్చించుకుంటారు. కాబట్టి ఈ చర్చ నుంచి జనాల్ని డైవర్ట్ చేయడం కోసం, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ చర్చ నుంచి జనాల దృష్టి మరల్చడం కోసం ఏంటి కావాలని కూటమి ప్రభుత్వం ఈ జోగి రమేష్ అరెస్ట్ని తెర మీద తీసుకొచ్చింది అని ఏంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. కాబట్టి ఇదే నిజం అని వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ ముక్త కంఠంతో చెప్తున్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ జోగి రమేష్ ఆ రిమాండ్ అనేది విధిస్తారా, విధిస్తే ఎన్ని రోజులు విధిస్తారా, రిమాండ్ విధిస్తే లేదు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తారా ఏంటనేది అర్థం కాని పరిస్థితి. కానీ అక్కడ మాత్రం చాలా ఉద్రిక్త వాతావరణం అయితే కనుక నెలకొంది. అది మాత్రం డెఫినెట్గా మనం మామూలు కాదు, ఒక్కళ్ళు ఇద్దరు కాదు, తండోపు తండాలకైతే కనుక కార్యకర్తలు అయితే కనుక అక్కడ రావడం అయితే జరిగింది. కాబట్టి ఆ విజువల్స్ చూస్తూ ఉంటేనే అది రకంగా అనిపించింది, అయ్యో బాబు ఇంతమంది జనమా, ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారు అసలు. జోగి రమేష్ గారికి అరెస్ట్ నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర వాళ్ళు ఇప్పుడు వచ్చేవాళ్ళు కాదండి, మళ్ళీ మార్నింగ్ ఎప్పుడైతే తీసుకొచ్చారో జోగి రమేష్ 8:20 అక్కడి నుంచి తీసుకొచ్చిన జోగి రమేష్ గారిని అక్కడి నుంచి కూడా కార్యకర్తలు ప్రొద్దు నుంచి కూడా ఇప్పుడు వరకు రాత్రి 10 అవుతున్నా సరే ఇప్పటి వరకు అక్కడే ఉండి వాళ్ళు ఏదైతే నినాదాలు చేస్తారో ఆ నినాదాలు చేస్తూనే ఉన్నారు. అలాగా అదండి చాలా ఇదైతే కొంచెం ఎలా అంటే ఉద్రిక్త పరిస్థితి అని చెప్పాలి, ఒక మాటలో చెప్పాలి వస్తాను. ఖచ్చితంగా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి. Thank you very much.